Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో టేస్టీ దొండకాయ కర్రీ ఈజీ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. చూస్తున్నారుగా ఎంత టేస్టీగా ఉందో, చూస్తుంటే ఎంత యమ్మీగా ఉందో, ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా ఈ దొండకాయ కర్రీ అనేది. అంత టేస్టీ అండ్ అంత యమ్మీగా ఈజీగా చేసుకోవడానికి ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దొండకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. ఇది మనం రైస్లోకి కానీ మామూలుగా పెరిగేసుకున్నప్పుడు నంచుకొని తినడానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి దొండకాయ కర్రీ అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయి, చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలా టేస్టీ టేస్టీ దొండకాయ కర్రీ ఎలా ఈజీగా ట్రై చేయాలో ఇప్పుడు మనం నేర్చుకుందాం. అందుకోసం ఇలా దొండకాయని రౌండ్గా కట్ చేసుకోండి. దొండకాయలు అనేది మీకు ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవచ్చు అండి. కొంతమంది చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుంటారు, కొంతమంది ఇలా రౌండ్గా కట్ చేసుకుంటారు. ఎలాగైనా కట్ చేసుకోవచ్చు అండి. దొండకాయలు అనేది మనం చూసి కట్ చేసుకోవాలి. మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకుంటే మనం కర్రీ వండుకున్నప్పుడు తొందరగా మగ్గుతుంటాయి. ఈరోజు మేము మాత్రం ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాము. ఇంకా చిన్నగా కట్ చేసుకున్నా కానీ తొందరగా మగ్గుతాయండి. అది మీ చాయిస్.
కట్ చేసుకోవడం అనేది మీ ఇష్టం అండి. మేమైతే ఈరోజు ఇలా రౌండ్గా కట్ చేసుకున్నాము. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న దొండకాయని అలాగే తాలింపు కోసం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ కూడా మనం చూడొచ్చు. ఇప్పుడు అవన్నీ పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. గ్యాస్ పై పెట్టి ఆ ప్యాన్ వేడయ్యేంత వరకు వేడి చేసుకుని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అనేది తక్కువ వాడడానికి ట్రై చేయండి. మన ఛానల్ ప్రతి వీడియోలో చెప్తుంటాము, ఆయిల్ అనేది తక్కువ వాడాలి, కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉండాలి. అందుకోసం ఆయిల్ అనేది తక్కువ వాడడానికి ట్రై చేయండి. ఇలా ఆయిల్ 2-3 స్పూన్స్ వేసుకున్న తర్వాత అందులో తాలింపు దినుసులు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ వేసుకోండి. తాలింపు దినుసులు కూడా వేసుకున్నాక అవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకోండి. అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. దొండకాయ కర్రీ అనేది చాలామందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం రైస్లోకి పెట్టుకొని తిన్నప్పుడు ఇంకా బాగుంటుంది. మీకు దొండకాయ కర్రీ అంటే ఇష్టమో లేదో కింద కామెంట్ చేయండి. ఇలా ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోండి. దొండకాయ కర్రీని మనం చాలా రకాలుగా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మన కర్రీ చేసుకునేటప్పుడు కారం బదులు మామూలుగా పల్లీల పౌడర్ని కూడా వేసుకొని చేసుకోవచ్చు, ఎల్లిపాయ కారం కూడా వేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
అది మీ చాయిస్ అండి ఏ కారం వేసుకోవాలనేది. కానీ ఆయిల్ మాత్రం తక్కువగా వాడుకోండి. ఇప్పుడు ఆనియన్స్, పచ్చిమిర్చి అనేవి బాగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు చూసుకోండి. పసుపు వేసి, పసుపు అనేది మా హోమ్ మేడ్ పసుపు అండి. అంటే మేము పసుపు కొమ్ములు తీసుకొని పట్టించుకొచ్చుకుంటాము. అందుకోసం పసుపు అనేది ఇలా బాగా ఎల్లో కలర్లో ఉంటుంది. మీరు కూడా ఎక్కువ శాతం ఇంట్లో హోమ్ మేడ్గా ట్రై చేసుకోవడానికి ప్రిపేర్ చేయండి. రెడీమేడ్ వాడడానికి తక్కువ ప్రిపేర్ చేయండి. మనకు ఇలా హోమ్ మేడ్ అయితేనే చాలా హెల్త్కి మంచిదండి. రెడీమేడ్ అయితే పసుపు మనం ప్యాకెట్స్ తెచ్చుకొని వాడినప్పుడు అవి ఎలా ఉంటాయో తెలియదు. అందుకోసమే ఎక్కువ శాతం రెడీమేడ్ తక్కువ వాడడానికి ట్రై చేయండి.
మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఫ్రెష్ దొండకాయలు అయితే ఇంకా చాలా బాగుంటాయండి, ఎందుకంటే అవి తొందరగా మగ్గిపోతుంటాయి. ఫ్రెష్ దొండకాయలు అంటే మనకి ఈ రోజులలో దొరకడం చాలా కష్టం అండి. మార్కెట్కి వెళ్ళినా కానీ ఎంత ఫ్రెష్గా ఉన్నా కానీ పైన చూస్తే ఫ్రెష్గా ఉంటాయి, లోపల చూస్తే మొత్తం ఇలా పండిపోయినట్టు ఖరాబ్ అయినవి ఉంటాయండి. మన చెట్టుకు కాసినవి అయితేనే చాలా ఫ్రెష్గా ఉంటాయి. కానీ ఈ రోజుల్లో చెట్లకు కాయించాలంటే చాలా కష్టం అవుతుంది. ప్లేస్ తక్కువగా ఉంటుంది చాలామందికి. ప్లేస్ తక్కువ ఉండేసరికి కాయించలేకపోతున్నారు. కానీ చాలా వరకు మాత్రం చెట్ల మీద ఇష్టంతో కుండీలు పెట్టుకొని కూడా అందులో కూరగాయలు కాపిస్తున్నారండి. మీరు కూడా కుండీలు పెట్టి కూరగాయలు కాపిస్తుర్రో లేదో కింద కామెంట్ చేయండి. ఇలా దొండకాయ ముక్కలన్నీ వేసుకొని బాగా కలుపుకోండి. దొండకాయ ముక్కలని బాగా కలుపుకోవడం వల్ల మనకు ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ బాగా మిక్స్ అయితేనే మనకు ఫ్రై అవుతుందండి మంచిగా. అందుకోసమే ఎప్పుడైనా సరే బాగా కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల మంచిగా ఆయిల్ అనేది దొండకాయలకు బాగా పట్టి బాగా మగ్గుతుంది. అందుకోసం బాగా కలుపుకోండి. మేము కూడా చాలా వరకు చెట్లను పెంచడానికి ట్రై చేస్తామండి. మాకు కూడా చెట్లు అంటే చాలా ఇష్టం. అందుకోసం చెట్లను పెంచడానికి ట్రై చేస్తాం. మాకు ప్లేస్ తక్కువగా ఉన్నా కానీ కుండీలు పెట్టి దాంట్లో ఏదో ఒక చెట్లు పెంచడానికి ట్రై చేస్తాము. కానీ ఎక్కువ శాతం పూల చెట్లే ఉంటాయండి, తక్కువ శాతం కూరగాయ చెట్లు ఉంటాయి. కూరగాయ చెట్లు అనేవి తక్కువ శాతం ఉండడానికి కారణం అవి మనం పెట్టి ఈ కాపిస్తున్నా కానీ కోతులు అవి ఖరాబు చేస్తుంటాయి కూరగాయలు. పూల చెట్లు అయితే ఇంకా ఖరాబు చేయవని చెప్పి పూల చెట్లు ఎక్కువ పెట్టడానికి ప్రిపేర్ చేస్తుంటాము. కానీ మా ఇంట్లో కూడా కూరగాయ చెట్లు అనేవి పెట్టడానికి ట్రై చేస్తూనే ఉంటామండి. ఎక్కువ శాతం అయితే
చెట్లే ఉంటాయండి. మీరు కూడా చెట్లను బాగా పెంచడానికి ట్రై చేయండి. మన గ్రీనరీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకు ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కాబట్టి ఎక్కువ శాతం కూరగాయ చెట్లు లేకపోతే పూల చెట్లు ఇంట్లో పెంచుకోవడానికి ట్రై చేయండి. మన హెల్త్ కూడా మంచిది. చెట్లు పెంచుకోవడం వల్ల మనకు ఫ్రెష్ ఎయిర్ వస్తుంది కాబట్టి ప్లేస్ లేకపోయినా కుండీలలో పెంచుకోవడానికి కూడా ట్రై చేయండి. అది చాలా ఇంపార్టెంట్ అండి. చెట్లు అనేది మనకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. మన మైండ్ కూడా చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. అందుకోసమే చెట్లను పెంచడానికి ట్రై చేయండి. ఇలా ఆవిరిపై బాగా మగ్గనివ్వాలండి దొండకాయలు అనేవి. మీరు అనుకోవచ్చు కర్రీ గురించి చెప్పకుండా మధ్య మధ్యలో ఇలా సోదంతా చెప్తుంది అని. మనం కర్రీ చేసేటప్పుడు ఇలా మధ్య మధ్యలో మనం మంచిగా మాట్లాడుకుంటున్నాం కదండి, చూడడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. అందుకోసమే నేను బయట విషయాలు అయినా కానీ బాగా షేర్ చేసుకుంటాను మీతోని. ఇంట్లో విషయాలు, బయట విషయాలు, ఆ చెట్ల గురించి అని వాటి గురించి మీకు బాగా మీతో షేర్ చేసుకుంటాను. అందుకోసమే మీకు బోర్ కొట్టకుండా ఉండడానికి కర్రీ వండినట్టు ఉంటుంది, మీతో మాట్లాడినట్టు ఉంటుందని చెప్పి ఇలా షేర్ చేసుకుంటాను. ముచ్చట్లు చెప్పుకుంటూ కర్రీ చేసుకోవచ్చు కాబట్టి మీకు కూడా నచ్చుతుంది కదండి ఇలా చెప్పుకుంటూ వంట చేసుకోవడం. అందుకోసమే ఇలా ముచ్చట్లు చెప్పుకుంటూ వంట చేసుకుందాం. ఇలా ఆవిరిపై దొండకాయని బాగా మగ్గనిద్దామండి.
చూస్తున్నారుగా, మనం మంచిగా ఇలా ఆవిరి పైన మగ్గనియాలి. వాటర్ ఏమి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. వాటర్ యాడ్ చేసుకుంటే వాటర్ వాటర్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే దొండకాయ కర్రీలో వాటర్ యాడ్ చేసుకోవద్దండి. వాటర్ యాడ్ చేసుకుంటే ఇలా మూత పెట్టి ఆవిరి బాగా మగ్గనిస్తేనే కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనకు తినేటప్పుడు కూడా చాలా కమ్మగా ఉంటుంది. అందుకోసం ఆవిరిపై బాగా మగ్గనియాలి ఈ కర్రీని. ముక్కలు అనేవి చాలా చిన్నగా కట్ చేసుకుంటే తొందరగా మగ్గుతాయండి, కానీ తొందరగా మాడిపోతుంటాయి. అందుకోసమే మనం ముక్కల్ని ఇలా కొంచెం మీడియంగా కట్ చేసుకుంటే మగ్గడానికి టైం పట్టినా కానీ మనకు మాడకుండా ఉంటాయి. మీ ఇష్టం అండి, చిన్న చిన్న ముక్కల్లాగా కూడా కట్ చేసుకోవచ్చు. కానీ అప్పుడు మనం గ్యాస్ దగ్గరనే సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి, మాడకుండా. తొందరగా మగ్గిపోతాయి. అప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. చిన్న చిన్న కట్ చేసి వండుకున్న కర్రీ అప్పుడు కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎలా వండుకుంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. చాలా వరకు కొంతమంది పొడుగ్గా కట్ చేస్తారు, కొంతమంది చిన్న చిన్నగా కట్ చేస్తారు, ఇలా రౌండ్గా కూడా కట్ చేస్తారు. వీటితో పకోడీలు చేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది దొండకాయ పకోడీ. మామూలుగా శనగపిండిలో ఇలా దొండకాయ పకోడీ లాగా చేసుకొని కర్రీ చేసుకున్నా చాలా బాగుంటుందండి దొండకాయ పకోడీ కర్రీ. అది ఇంకా సూపర్ ఉంటుంది. మీకు నచ్చితే కనుక అలా చేసి చూపించామంటే మన వీడియోలో చేసి చూపిస్తాము మనకు దొండకాయ పకోడీ కర్రీ ఎలా చేసుకోవాలో. అది ఇంకా చాలా బాగుంటుంది. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. పెరిగేసుకొని నంచుకొని తిన్నప్పుడు కూడా ఇంకా బాగుంటుందండి. సాంబార్లో నంచుకోవడానికి కూడా. మీకు కనుక ఆ వీడియో కావాలంటే మేము చేసి చూపిస్తామండి ఎలా చేసుకోవాలో. ఇలా బాగా ఆవిరిపై మగ్గనివ్వాలండి దొండకాయల్ని, అప్పుడే చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ.
దొండకాయ కర్రీని ఎక్కువ శాతం ఆవిరిపై మగ్గనిస్తేనే టేస్ట్ అనేది వస్తుందండి. మనం కర్రీ చేసుకునేటప్పుడు తొందరగా అయిపోవాలని చెప్పి హై ఫ్లేమ్లో పెడుతుంటాము, కానీ అది చాలా పొరపాటు అండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది, కర్రీ తొందరగా అవుతుంది అనుకుంటాం కానీ మాడిపోతుంది, టేస్ట్ కూడా ఉండదండి. మనం లో ఫ్లేమ్లో పెట్టి ఎంత బాగా మగ్గించుకొని కర్రీ చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. ఏ కర్రీ అయినా సరే మనం హై ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవద్దండి, లో ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకుంటేనే టేస్ట్ వస్తుంది. కొంచెం టైం ఎక్కువ పట్టినా పర్వాలేదండి, కానీ లో ఫ్లేమ్లోనే మంచిగా వండుకోవాలి ఏ కర్రీనైనా సరే. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, ఎందుకంటే కర్రీ అనేది మనం సిమ్లో పెట్టి వండుకున్నప్పుడే ముక్కలు అనేవి చాలా మగ్గిపోతాయి, లోపల కూడా ముక్క చాలా బాగా ఉడికి టేస్ట్ అనేది వస్తుంది. అందుకోసమే లో ఫ్లేమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత మనం కారం ఉప్పు అనేది చూసి వేసుకోవాలండి. మీకు ముందు నుంచి వీడియోలో చెప్తూనే ఉంటాను, కారం ఉప్పు అనేది చూసి వేసుకోండి. మనం తగ్గిన తర్వాత వేసుకోవచ్చు, కానీ ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది. కారం తినేదాన్ని బట్టి చూసి యాడ్ చేసుకోండి. కొంతమంది ఎక్కువ కారం తింటారు, కొంతమంది తక్కువ కారం తింటారు, కాబట్టి చూసి యాడ్ చేసుకోండి. కారం ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఆ ముక్కలకు అనేది కారం ఉప్పు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి.
అలా కలుపుకుంటే మన కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. చూసినారుగా, మనం ఆయిల్ అనేది తక్కువ యాడ్ చేసినా కానీ మనం కారం ఉప్పు యాడ్ చేసిన తర్వాత మనకు ఆయిల్ కొంచెం యాడ్ చేసినా బాగా ఎక్కువగా అనిపిస్తుంది. అందుకోసం ఆయిల్ అనేది చాలా తక్కువ వాడడానికి ట్రై చేయండి. ఈ కారం అనేది కూడా చాలా తక్కువ వాడడానికి ట్రై చేయండి. కారం ఉప్పు ఎక్కువ తినడం కూడదని చెప్పి మనకు డాక్టర్లు ముందు నుంచి చెప్తుంటారు కాబట్టి కారం ఉప్పు అనేది కూడా చాలా తక్కువ తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి చూసి వేసుకోండి. కొంతమందికి ఎక్కువగా తినాలనిపిస్తే చూసి వేసుకోండి. ఇప్పుడు మనం కారం వేసుకున్న ప్లేస్లో ఎల్లిపాయ కారం వేసుకున్నా కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఎల్లిపాయలు కూడా వాడుకోవడం హెల్త్కి మంచిదే కాబట్టి ఎల్లిపాయ కారం వేసుకున్నా కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. కారం ఉప్పు వేసిన ఒక 5 మినిట్స్ వరకు మనం మగ్గనివ్వాలండి. ఎందుకంటే మనం వేసిన కారం ఉప్పు అనేది ముక్కలకు బాగా పట్టే విధంగా మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేస్తే చాలా బాగా మగ్గుతుంది. చూడొచ్చు, 5 మినిట్స్ తర్వాత ఎంత బాగా మగ్గిపోయిందో. ఆల్మోస్ట్ మన కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఎంతో ఎమ్మి ఎమ్మి దొండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. చూడొచ్చు, చూస్తూనే ఎంత ఎమ్మిగా ఉందో. మనం ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా మామూలుగా ఉడికించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ ఉడికించుకున్నా బాగుండదు, తక్కువ ఉడికించుకున్నా బాగుండదండి. మనం తక్కువ ఉడికించుకుంటే పచ్చి వాసన అనేది వస్తుంది. ఎక్కువ ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే మనకు మాడినట్టు ముక్కలన్నీ గట్టిగా అయిపోతాయి. అలా కాకుండా ఇలా మీడియంగా ఉడికితేనే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా, ఇంత ఈ మోతాదులో ఉడికితే మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టేనండి. మరి ఎక్కువ ఉడికినా బాగుండదు, తక్కువ ఉడికినా బాగుండదు. అందుకోసం ఇప్పుడు నేను చెప్పినట్టు ఇలా వండుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి దొండకాయ కర్రీ పెట్టుకొని తింటుంటే చాలా బాగుంటుందండి. మనం పెరిగేసుకున్నా కానీ సాంబార్లో నంచుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఎంతో టేస్టీ టేస్టీ దొండకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. మీలో ఎంతమందికి దొండకాయ కర్రీ ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఇలా దొండకాయ కర్రీని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ప్రతిసారి ఇదే మెథడ్ ఫాలో అవుతారు, అంత బాగుంటుంది దొండకాయ కర్రీ అనేది. ఇప్పుడు నేను చెప్పినట్టు వండితే మాత్రం మీకు కనుక ఈ కర్రీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చూస్తున్నారుగా, ఎంతో ఎమ్మి ఎమ్మి దొండకాయ కర్రీ ఎలా ఉందో చెప్పండి. చూస్తూనే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, అంత ఎమ్మిగా ఉంది కదా దొండకాయ కర్రీ. ఇలా ఫ్రెష్ దొండకాయలు తెచ్చుకొని మనం ఇలా కట్ చేసుకొని ఇలా వండుకొని తింటుంటే ఎంతో బాగుంటుందండి. దొండకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా వండితే చాలా ఇష్టంగా తింటారు, అంత ఎమ్మిగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి దొండకాయ కర్రీ ఇష్టం లేని వాళ్ళకి కూడా చేసి పెట్టండి. ఇంకోసారి ఇదే మెథడ్లో దొండకాయ కర్రీ వండమని అడుగుతారు, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు అనుకోవచ్చు ఇలా చేస్తే ఎలా ఉంటుందని చెప్పి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు ఇంత బాగుంది కర్రీ అని చెప్పి, అంత బాగుంటుందండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.